మగవాళ్ళలో శీఘ్రస్ఖలనం ప్రాబ్లం ఎందుకు వస్తుంది దాన్ని ఎలా ట్రీట్ చేయాలి ఇది ఫస్ట్ వీడియో మనం మగవాళ్ళలో కామన్గా అనిపించే ప్రాబ్లం ఏంటంటే శీఘ్రస్కలం అంటారు దీన్ని ఇంగ్లీష్లో ప్రీ ఎజాకులేషన్ అంట అంటే కలిసినప్పుడు స్పెర్మ్ను తొందరగా వీధం అనేది తొందరగా రిలీజ్ అయ్యే ప్రాబ్లమ్ని అంట ఈ శీఘ్రస్ఖలనం ప్రాబ్లం ఎందుకు వస్తుంది సో ఈ శీఘ్రస్ఖలనం ప్రాబ్లం అనేది రావడానికి మనకు నాలుగు రీజన్స్ ఉన్నాయి ఒకటి మనకు బాడీలో హార్మోన్స్లో ఇంబ్యాలెన్స్ ఉన్న వస్తుంది లేదా మనకు పెనిస్ మీద ఉన్న స్కిన్ అలచబడిపోయి సెన్సిటివ్ అయినా కూడా వస్తుంది మూడోది పెనిస్లో ఉన్న సారీ పెనిస్ పాస్టేట్లో కానీ సీమన్ రిజర్వాయర్స్లో కానీ ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా వస్తుంది లేదా అక్కడ ఏదైనా నర్వ్స్ కొంచెం వీక్గా ఉన్నా వస్తుంది ఈ నాలుగు కామన్ రీజన్స్ సో కొంతమందికి పూర్వ చర్మం అంటే స్కిన్ పెనిస్ మీద ఉన్న స్కిన్ బాగా పలచబడిపోయి అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చి మీగడ లాంటి పదార్థం పెనిస్ మీద ఏర్పడిపోయి అది వచ్చిన తర్వాత ఈ మొత్తం స్కిన్ సెన్సిటివ్ అయిపోయి సిగర్స్ కల్ ప్రాబ్లం వస్తుంది కొంతమందికి ఫస్ట్ నుంచే అంటే వాళ్ళకు ఊహ తెలిసినప్పటి నుంచి ప్రీమచ్యూరి జాక్యులేషన్ ప్రాబ్లం కొంతమంది చిన్నప్పుడు హస్తప్రయోగం కానీ మాస్ట్రుబేషన్ చేసుకునేటప్పుడు ఈ తొందరగా స్పెర్మ్ రిలీజ్ అయ్యేటట్లు వాళ్ళ బాడీని ట్రైన్ చేశారనుకోవాలి అంటే మ్యాస్ చిన్న వయసులో తెలియని వయసులో మాస్ట్రుబేషన్ చేసుకునేటప్పుడు ఏదో తొందరగా చేసేయాలి స్పెర్మ్ రిలీజ్ అయిపోతే చాలు అనుకున్నట్లు ట్రైన్ చేస్తే అలా ట్రైన్ చేయడం వల్ల మనకు బాడీకి అది అలవాటు అయిపోయి అది శిబిరస్కలంగా సెటిల్ అవ్వచ్చు కొంతమందికి ఒక్కసారి కలిసినప్పుడు తొందరగా వీర్యం ఏదైనా యాంగ్జైటీ వల్ల కానీ ఎవరైనా చూస్తారేమో అన్న టెన్షన్ వల్ల కానీ ప్రెగ్నెన్సీ వస్తుందేమో అన్న టెన్షన్ వల్ల అంటే పెళ్ళికి ముందు కలిసేటప్పుడు కొంతమంది కాండోమ్స్ ఉండవు ఒకసారి కలిస్తే చాలు అంటే కాండోమ్ కొనుక్కోవడానికి కూడా టైం లేదు కాబట్టి కుదరలేదు కాబట్టి డైరెక్ట్గా కలుద్దామని కానీ అలా కలిస్తే ప్రెగ్నెన్సీ వస్తుందేమో అన్న టెన్షన్లో కలిసినప్పుడు తొందరగా వీర్యం వచ్చేసింది అనుకోండి ఆ భయం అనేది అలా ఉండిపోతుంది అంటే నెక్స్ట్ టైం కలవడానికి వెళ్ళినప్పుడు కూడా మళ్ళీ వీర్యం ఆ భయం వల్ల తొందరగా అయిపోతుంది దాని పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటారు ఇవన్నీ కూడా సైకలాజికల్ రీజన్స్ కొంతమంది ఎక్కువ రోజులు గ్యాప్ తర్వాత కలవడానికి ట్రై చేస్తే కూడా అప్పుడు కూడా వీర్యం తొందరగా అయిపోవచ్చు దానికి ఎగ్జైట్మెంట్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా తొందరగా వీర్యం బయటకు వచ్చేయచ్చు ఈ రెండు రీజన్స్ ఏంటంటే సైకలాజికల్ రీజన్స్ అంట ఇప్పుడు పెనిస్ మీద ఇన్ఫెక్షన్స్ కానీ కొంచెం మందికి స్కిన్ సరిగా వెనక్కి రాదు కొంతమందికి స్కిన్ సెన్సిటివ్గా ఉంటుంది కొంతమందికి ఇన్ఫెక్షన్స్ ముందు బాగుండి తర్వాత పెని ఎప్పుడైతే పెని స్కిన్ పైన ఇన్ఫెక్షన్స్ స్టార్ట్ అవుతాయో ఆ ఇన్ఫెక్షన్స్ స్టార్ట్ అయిన తర్వాత ప్రిమేట్యూర్ రిజాకులేషన్ స్టార్ట్ అవుతుంది అది ఎందుకు రీజన్ అంటే ఆ పెనిస్ పైన ఉన్న స్కిన్ బాగా పలిచబడిపోయి సెన్సిటివ్ అవ్వడం వల్ల కూడా ప్రిమేట్యూర్ రిజాకులేషన్ ఇలాంటి వాళ్ళు శుంతి చేయించుకున్నారనుకోండి వాళ్ళకు చాలా యూస్ఫుల్ ఉంటుంది తర్వాత ఇన్ఫెక్షన్స్ ఒకవేళ ప్రాస్టేట్ రంగులో ఇన్ఫెక్షన్స్ ఉన్నా లేదా సీమల్ రిజర్వాయర్లో ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా ఈ ప్రాబ్లం ఉంటుంది సో నాలుగో రీజన్ ఏదైనా కారణం వల్ల అక్కడ ఉన్న నర్వ్స్ డ్యామేజ్ అవ్వడం కానీ హార్మోన్ల ఇంబ్యాలెన్స్లో కానీ విటమిన్ బిట్వల్ డెఫిషియన్సీ వల్ల కూడా నర్వ్స్ డ్యామేజ్ అవుతాయి దానివల్ల కూడా ఈ ప్రాబ్లం ఉండొచ్చు అలాగే హార్మోన్స్లో ప్రొలాక్టిన్ హార్మోన్ ఎక్కువ తక్కువ ఉన్న టెస్టోసిరాన్ ఎక్కువ తక్కువ ఉన్నా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ తక్కువ ఉన్నా కూడా మనకు ఈ శీఘ్రస్కలన ప్రాబ్లం వస్తుంది సో దీన్ని చాలా మంది పేషెంట్స్ వచ్చినప్పుడు డాక్టర్ గారు నేను దీనికోసం నేను వైగ్రా టాబ్లెట్ వాడాను కానీ నాకు ఫలితం కనిపించలేదు అని వస్తూ ఉంటారు ఎందుకు అంటే చాలా మందికి అంగస్తంభన ప్రాబ్లం అంటే ఎరక్టైల్ డిస్ఫంక్షన్కి అంగం సరిగా స్తంభించకపోవడానికి శీఘ్రస్ఖంనానికి తేడా తెలియదు కొంతమంది డాక్టర్స్ కూడా ఎలాగనే నాకు ఈ ప్రాబ్లం ఉంది అంటే కొన్నిసార్లు పేషెంట్ సరిగా చెప్పలేకపోవచ్చు డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు అంగం సరిగా స్థమించట్లేదు లేదా నేను సరిగా కలవలేకపోతున్నాను అని వేగ్గా చెప్పినప్పుడు డాక్టర్ కూడా ఈ సెలినాఫిల్ ట్యాబ్లెట్స్ చేయొచ్చు కానీ ఆ సెలినాఫిల్ టాబ్లెట్స్ కానీ టెడలాఫిల్ టాబ్లెట్స్ కానీ దీన్ని పనిచేయవు దీనికి వేరే గ్రూప్ ఆఫ్ మెడిసిన్స్ ఉంటాయి ఎస్ఎస్ఆర్ఎస్ అంటాము ఫ్లూరాక్సిటిన్ కానీ పెరాక్సిటిన్ కానీ డెపాక్సిటిన్ కానీ ఇలాంటి టప్స్ ఉంటాయి కానీ ఈ మందులు కూడా ఇప్పుడు ప్రాస్టేట్ గందులో ఇన్ఫెక్షన్ ఉందనుకోవాలి ఇవి పని చేయవు మనం ఎప్పుడైతే ప్రాస్టేట్ గందులో ఇన్ఫెక్షన్ని ట్రీట్ చేస్తామో అప్పుడు అవే మందులు మళ్ళీ పనిచేస్తాయి సో అందుకని ఆ ప్రీమచ్యూరి జాకులేషన్కి మనకు మార్కెట్లో కానీ ఇప్పుడు మనకు సైన్స్ పరంగా అవైలబుల్ ఉన్న మెడికేషన్స్ ఒక మూడు నాలుగే కానీ ఎవాల్యువేషన్ ముఖ్యం ఒక మనం రూట్ కాస్ట్ని ట్రీట్ చేయకుండా మనం ఎంత చేసినా కూడా అది పని చేయదు అలాగే కొంతమంది ఆ క్రీమ్స్ పెనిస్ ముందర డిలే స్ప్రేస్ కానీ కానీ క్రీమ్స్ కానీ వాడి ట్రై చేస్తుంటారు అది కూడా కొంతమందికే పనిచేస్తుంది అంటే ఆ పెనిస్ ముందర టిప్ సెన్సిటివ్గా ఉన్న వాళ్ళకు అది పనిచేస్తుంది కొంతమందికి లూబ్రికేషన్ లేకపోవడం వల్ల కూడా ఈ పని అంటే ఇంటర్ఫోర్స్ టైంలో లూబ్రికేషన్ లేకపోవడం వల్ల కూడా ఈ ప్రాబ్లం రావచ్చు అప్పుడు వాళ్ళకి ఏంటంటే కేవలం లూబ్రికెంట్ సింపుల్ లూబ్రికెంట్ వాటర్ బేస్డ్ లూబ్రికెంట్స్ వాడినా కూడా వాళ్ళకు ఫలితం కలిగించవచ్చు సో ఈ శీఘ్రస్కలం ప్రాబ్లం అనేది ఒకసారి వస్తే డిప్రెసింగ్గా ఉంటుంది ఎందుకంటే కొంతమందికి కలవాలన్న ధైర్యం సరిపోతుంది ఇప్పుడు ఒకవేళ నేను కలిసినా కూడా నా పార్ట్నర్ ఏమనుకుంటుందో తొందరగా వీర్యం రిలీజ్ అయిపోతే అని భయపడిపోయి చాలామంది అసలు కలవకుండా పోస్ట్ పోన్ చేస్తుంటారు ఒకవేళ ఆపర్చునిటీ వచ్చినా కూడా కలవాల్సిన ఆపర్చునిటీ వాళ్ళు కలవకుండా ఏదో రీజన్తో తప్పించుకుంటూ ఉంటారు కానీ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది చాలా సింపుల్ విషయం ఈజీగా ట్రీట్ చేయొచ్చు కాస్ట్రేట్ ఇన్ఫెక్షన్ లాంటి ప్రాబ్లమ్స్ అయితే కొంచెం టైం పట్టచ్చు ఇన్ఫెక్షన్ తగ్గడానికి కొంచెం టైం పట్టేంతవరకు రెస్పాన్స్ కనిపించకపోవచ్చు కానీ ఒకసారి కన్ ఆ ఇన్ఫెక్షన్ తగ్గిన తర్వాత మందులు చాలా బాగా పనిచేస్తాయి సో ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు అసలు కుంగిపోయిన అవసరం లేదు కేవలం ఏదో వైగ్రా లాంటి మందులు వాడినందువల్ల ఫలితం కనిపించకపోతే డాక్టర్ గారు నాకు ఏ మందులు పని చేయవేమో అని భయపడాల్సిన అవసరం లేదు ఏ ప్రాబ్లం ఉందో చూసుకోండి పెనిస్ పైన స్కిన్ ఇంతకుముందు నార్మల్గా ఉంది ఇప్పుడు సెన్సిటివ్ అయిందా లేదా డయాబెటీస్ వచ్చిన తర్వాత ఇన్ఫెక్షన్స్ వాళ్ళు సెన్సిటివ్ అయిందా అలాంటి వాళ్ళు లూ లూబ్రికెంట్స్ వాడి చూడండి లోకల్ లూబ్రికెంట్స్ దొరుకుతాయి కేవై జల్ లూబ్రిక్ జెల్ లేదా వాటర్ బేస్డ్ లూబ్రికెంట్స్ చాలా దొరుకుతాయి మార్కెట్లో అలాంటివి వాడి ట్రై చేయండి ఫలితం కనిపిస్తే ఓకే ఒకవేళ లేకపోతే లోకల్ అనస్ట్రిక్ జెల్స్ కూడా ఉంటాయి లాక్స్ టూ పర్సెంట్ జల్ కానీ ఎనీ జెలుకేన్ జల్లీ కానీ అప్లై చేసినా కూడా కొంచెం వరకు మనకు ఆ సెన్సేషన్ తగ్గించి దానివల్ల కూడా టైమింగ్ ఎక్కువ వచ్చేట్లు చేస్తుంది సో దీనికి ఖచ్చితంగా ట్రీట్మెంట్ అయితే ఉంది కంగారు పడిన అవసరం లేదు మీ దగ్గరలోని యూరాలజిస్ట్ కానీ ఆండ్రాలజిస్ట్ కానీ సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోండి అంతేగాని ఈ ప్రాబ్లం ఉందని కుంగిపోవడం కానీ లేదా కొంతమంది పెళ్లి చేసుకోకుండా ఉండిపోవడం కానీ లేదా అసలు డాక్టర్ దగ్గరికి అంటే సిగ్తో డాక్టర్ దగ్గరికి చెప్పుకోలేని ప్రాబ్లం ఇది నేను డాక్టర్ దగ్గర కూడా వెళ్ళలేను అనుకోకుండా ముమ్మతి పడకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోండి క్యూర్ అయిపోతుంది థ్యాంక్ యూ